ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఉదయం లేచి ఆయన ప్రవచనాలు వినందే రోజును మొదలు పెట్టేవాళ్ళు కూడా, అంటే ఆ ఆ సందర్భంతోనే మొదలుపెట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. పురాణాలు, ఇతిహాసాలు, బంధాలు, బంధవ్యాలు ఇలాగా భార్యాభర్తల గురించి ఒక్కటేమిటి, మన జీవితంలో ఆ కావాల్సిన అన్ని విషయాల గురించి ఆయన తప్పొప్పులు చెప్తూ ఉంటారు. ఆయన ప్రవచనాలను కేవలం సామాన్యులు మాత్రమే కాదు, సెలబ్రిటీలు సైతం భక్తులుగా ఉన్నారు. సుమారు రెండు వందల డెబ్బై ఐదు అష్టావధానాలు, ఎనిమిది అర్ధశత, శత, ద్విశత అవధానాలు, ఒక మహాసహస్రావధానం దిగ్విజయంగా పూర్తి చేసిన అవధానిగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఆయన మొదటి భార్య కామేశ్వరి ఒక వీడియోను రిలీజ్ చేయడం చాలా పెద్ద సెన్సేషన్గా మారింది. ఆవిడ ఆ వీడియోలో ఆహ్, ఆమె గరికపాటిపై ఎన్నో అబండాలు వేశారనమాట. గరికపాటి అని చెప్పుకుంటున్న ఈ వ్యక్తి చిన్నతనంలోనే తనని లాక్కొచ్చి మెడలో దండ వేసి పెళ్లి చేసుకున్నాడు అంటూ రకరకాలుగా మాటలు ఆవిడ చెప్పడం జరిగింది. అయితే వీటన్నిటినీ విన్న గరికపాటి కుటుంబం చాలా బాధపడింది. అయితే ఈ వీడియోలపై గరికపాటి టీం స్పందించింది. పద్మశ్రీ పురస్కార గ్రహీత అయిన డాక్టర్ గరికపాటి నరసింహారావు గారిపై ఇటీవల కొందరు వ్యక్తులు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేసి పరువు తీస్తున్నారని, ఈ దుష్ప్రచారం వారి కుటుంబ సభ్యులను, అభిమానులు చాలా తీవ్రంగా బాధిస్తోందని, వారు చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యం, నిరాధారం, అలాగే కొన్ని వేరువేరుగా సంఘటనల్లో కూడా గురువుగారు ఎవరెవరికో చెప్పా చెప్పని క్షమాపణలు కూడా చెప్పారని, వారి గౌరవానికి భంగం కలిగే విధంగా ప్రచారం చేస్తున్నారు అంటూ, అంతటితో ఆగకుండా వారి పారితోషికాలు, ఆస్తుల విషయంలో కూడా నిరాధార అసత్య ప్రచారం జరుగుతోందని, వీటన్నిటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అంటూ గరికపాటి గారి తరఫున వాళ్ళ సోషల్ మీడియా టీం బయటకొచ్చింది. ఈ విషయంలో ఇప్పటివరకు వారిపై తప్పుడు ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానల్స్ సంస్థలపై క్రిమినల్ కేసు పెట్టడం, పరువు నష్ట దావాలు వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో వ్యక్తులు కానీ, సామాజిక మాధ్యమాలు కానీ ఇకపై ఎటువంటి దుష్ప్రచారం చేసినా కూడా తగిన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయంటూ చెప్పుకొచ్చారు. మరి కామేశ్వరి గారు చెప్పిన మాటల్లో వాస్తవం ఏమీ లేదు అన్నట్టుగా కూడా వాళ్ళ టీం చెప్పినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.